ఒక ఐదు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు చెంచాలు నువ్వులు వేయించినవి, రెండు చెంచాలు పల్లీలు వేయించినవి, ఒక పది ఎండుమిర్చి వేయించాలి. కొత్తిమీర కొంచెం, వెల్లుల్లి పది రెమ్మలు ఒలిచిపెట్టుకున్నాను. కొంచెం నూనె వేసానండి. వన్ స్పూన్ ఆయిల్లో ముందు ఎండుమిర్చి వేయించేసుకుందాం. వేగినాక తీసి పెట్టేసుకుందాం. అదే నూనెలో టమాటాలు వేసి వేయిస్తున్నానండి. కొంచెం పసుపు, తడిపిన చింతపండు కొంచెం అండి, రుచికి సరిపడా సాల్ట్. కలదీసి మూత పెట్టేసి సన్నసగన మగ్గనిద్దాం. మగ్గిపోయినాక కొత్తిమీర వేసి కలబెడదాం. ఇక్కడ కొత్తిమీర వేసాం కదా, పుదీనా ఉన్నా కూడా ఇదే ప్లేస్లో కొత్తిమీర ప్లస్ పుదీనా రెండు వేసుకోవచ్చు, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీలో వేస్తే వేడి మీద పాడైపోతుంది కాబట్టి ముందు ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకుంటున్నామండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support my channel. ఇలా బరకగా రుబ్బుకోవాలి. బయట మనకి టిఫిన్స్లోకి చేసే టమాటా చట్నీ పర్ఫెక్ట్ కొలతల్లో ఇలా చేస్తే వస్తుందండి. ట్రై చేసి చూడండి. మాకు ఇలా కచ్చా పచ్చాగానే ఇష్టం అనమాట, అంటే పూర్తిగా నలగనీయం. నూనె కాగినాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపు దినుసులు వేసేసాం. ఇప్పుడు ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ కూడా వేసేసి కలబెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని కుడుములు, ఇడ్లీలు, దోశలు దేనిలోకైనా తినచ్చు. టమాటా చట్నీ బయట చేసినట్లే సేమ్ అదే టేస్ట్తో వస్తుంది. మెజర్మెంట్స్ ఇది ఈ ప్రకారమే వేసి చేసుకోండి. వస్తారు. ఈ ఆవిరి కుడుము తింటే చాలా బలం అండి.